హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ ఇస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనుకున్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తామని చెప్పింది కదా. అయితే ఒక సంవత్సరం అయితే గడిచిపోయింది. సో టు బి ఫ్యాక్ట్ అంటే ఫ్యాక్ట్ మాట్లాడుకున్నట్లయితే అయితే ప్రస్తుతానికి సంబంధించి ఆసరా చేయూత పెన్షన్లు మనకు రెండో సంవత్సరం అయితే వచ్చింది, జనవరి కొత్త సంవత్సరం పండుగ కానుకగా. మరి పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలామంది డౌట్ అయితే ఉంది. ఇక మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల నాలుగో వారంలో ఇస్తున్నారు. అంటే ఇరవై మూడు తారీఖు నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే కొత్త నెల పది తారీఖు లోపు అయితే అందిస్తున్నారు. మీరు ఏ రకంగా తీసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఆసరా పెన్షన్ అనేది ఒకటి తారీఖు నుంచి పది తారీఖు ఇవ్వాలా లేదంటే నెల నాలుగో వారం ఇవ్వాలని కూడా తెలియజేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతం ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే నివేదికనైతే జాబితానైతే సిద్ధం చేసింది. అంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు దాదాపు అరవై లక్షల మంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారట. ఇందులో వడపోత చేయగా ఏడు లక్షల మంది అర్హత సాధించినట్లు ప్రభుత్వం గుర్తించింది. వీరికి పెన్షన్లు అనేది త్వరలో కొత్త పెన్షన్లు అనేది నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు పెంపు అనేది ఉండబోతుంది కదా. సో ఆ తేదీ నుండి అయితే జమ చేయాలని ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. సో మరొకటి, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే ఉన్న పెన్షన్లో కొన్నింటిని అయితే ఆ ప్రభుత్వం అయితే డిలేట్ అంటే రద్దు చేయబోతుంది, కట్ చేయబోతుంది. అది ఏదైనా అంటే ఒకటి ఆధార్ కార్డును అప్డేట్ చేసుకున్నారనమాట. కొంతమంది ఆధార్ కార్డు అప్డేట్ చేసుకొని వయసు అరవై సంవత్సరాలు, యాభై ఏడు సంవత్సరాలు ఇలా కొంత వయసు అనే తేడా డిఫరెంట్తో పెన్షన్ పొందుతున్నారు. అటువంటి వారు కట్ చేస్తారు. ఇక రెండో కేటగిరీ వచ్చేసి మనకు ఫేక్ సర్టిఫికేట్లు, సదరం సర్టిఫికేట్లు ఫార్టీ పర్సెంట్ ఇంకా చాలా తక్కువ ఉన్నా కానీ ఉండాల్సినది ఉండకుండా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ తీసుకుంటున్నారు. అటువంటి వారు కట్ చేస్తున్నారు. ఇక మూడో రకం వచ్చేసి ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే డబుల్ పెన్షన్లు వృద్ధులకు అదేవిధంగా వికలాంగులకి రెండు రకాలు కలిపి ఇలా డబుల్ పెన్షన్ పొందుతున్నారు. కొంతమంది ఏమో గవర్నమెంట్ ఇచ్చేటువంటి పదివేలు పొందుతున్నారు, వృద్ధులు అయితే నాలుగు వేల రూపాయలు, ఇలా పద్నాలుగు వేల రూపాయలు పొందుతున్నారు. సో అటువంటి వారు తెలంగాణ రాష్ట్రంలో ముప్పై వేల వరకు అయితే ఉన్నట్లు ప్రభుత్వ నివేదికలు అయితే చెబుతున్నాయట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు అనేది తొందరలోనే వీరందరికీ కూడా ప్రతి నెల ఆ వెరిఫికేషన్ ద్వారా కావచ్చు, సాఫ్ట్వేర్ ప్రత్యేక విధానం ద్వారా కట్ చేస్తున్నారు. కాబట్టి ఈ నెలకు సంబంధించి కూడా ప్రభుత్వం అనేది మొత్తానికి ఒక నాలుగు పథకాలు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకైతే లింకప్ అయితే ఉన్నాయన్నమాట. అవి ఏంటనే ఒకసారి చూద్దామండి. ఇప్పుడు ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి అవ్వ తాతకు ఒకవేళ భూమి ఉన్నట్లయితే వారికి ఒక పథకం వస్తుంది, భూమి జాగా లేనట్లయితే సో వారికి ఒక పథకం వస్తుంది. భూమి ఉన్నట్లయితే ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది అనమాట వాళ్ళ కొడుకులకు ఆ ఇండివిజువల్గా.
ఒకవేళ భూమి జాగా లేకపోయినట్లయితే వారికి మాత్రం ఆరు వేల రూపాయలు వస్తుంది వ్యవసాయ కూలీలకు. అది ఇలా కండిషన్ ఏంటంటే మరి ఆసరా పెన్షన్లో వస్తుందంటే అవ్వాతాతలకు రాదు, కొడుకులు కోడళ్ళు కావచ్చు ఎవరైనా ఉన్నా కానీ ఇరవై రోజులు కరువు పనిలో పనిచేసి ఉండాలకు వారి కొడుకులు ఉంటారు కాబట్టి వారికి ఆరు వేల రూపాయలు అయితే అంతే అన్నమాట. సో దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఫీల్డ్ సర్వే అయితే జరుగుతుంది. కరువు పనికి సంబంధించిన ఫీల్డ్ ఆఫీసరు వారికి తగిన పత్రాలు ఇచ్చి ఆధార్ కార్డ్ నెంబర్ కావచ్చు, మీ యొక్క బుక్, జాబ్ కార్డ్ నెంబర్ ఇవన్నీ కూడా ఎంటర్ చేసుకున్నట్లయితే ఇరవై ఆరు తారీఖున పైసలు అనేది ఖాతాలో అయితే జమ అవుతాయి. కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. ఈ పథకం వచ్చినట్లే కదా రెంటల్ లేదా కేటగిరీ స్పెషల్గా. సో మరొక విధానంలో చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో ప్రభుత్వం రెండు పథకాలు ఇచ్చింది. అది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు లింక్ అయిపోయింది. ఇంకా మరొక పథకం ఏంటంటే ఐదు లక్షల రూపాయలు అవ్వాతాతలకు వారికి ఇల్లు లేక ఇబ్బంది పడతారు, రేషన్ కార్డు ఉండి కూడా అటువంటి వారు కూడా మొదటి ప్రాధాన్యత దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, అదేవిధంగా పూర్తి స్థాయిలో అంగవైకల్యం కలిగిన వారికి మొదటి ప్రాధాన్యత, పారిశుద్ధ కార్మికులకు, వ్యవసాయ కూలీలకు ఇంపార్టెంట్ ఇచ్చి ఆ ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, మొదటి విడత వచ్చేసి లక్ష రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేస్తారండి. మూడు వేల ఐదు వందల ఇళ్ళు ప్రతి నియోజకవర్గానికి కేటాయిస్తున్నారు. ఆల్రెడీ సర్వే జరిగింది కదా, ఈ రిపోర్ట్ కూడా దాదాపు పది నుంచి పదిహేను రోజుల్లో ఈ సర్వే అనేది కంప్లీట్ చేసి ఇరవై నాలుగు తారీఖున గ్రామ సభలు అయితే ఈలోపే మనకి పథకాలు నాలుగు పథకాలకు సంబంధించి ఎవరు అర్హులు ఏంటి అనేది లిస్ట్ ఇస్తారనమాట. మరొకటి కొత్త రేషన్ కార్డులు చాలా ఇంపార్టెంట్. ఎందుకు చెప్తున్నానంటే మీకు రేషన్ కార్డు ఒకవేళ ఉన్నట్లయితే అవి కూడా పాత రేషన్ కార్డులే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం మారింది కాబట్టి కొత్త రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులు ఇస్తామని చెప్పుకొచ్చింది. స్మార్ట్ కార్డులు త్వరలోనే రాబోతున్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇందులో లింకప్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు తీసుకున్నటువంటి అవ్వాతాతలకు చాలామందికి రేషన్ కార్డులు లేవు. కొంతమంది ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకొని ప్రతి నెల కూడా తీసుకుంటున్నారు. ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉంటే పర్లేదు, ప్రతి నెల తీసుకోవచ్చు బియ్యం. కొంతమంది బియ్యం తీసుకోక చాలా రోజులు లేట్ చేయడంతో ఉన్న రేషన్ కార్డు కట్ చేశారు. ప్రస్తుతం అప్లికేషన్ చేసుకునే సమయం కూడా వచ్చింది పదిహేను తారీఖు. ఈలోపు విధి విధానాలు కూడా ఖరారు అయితే కాబోతున్నాయి. సో మరొకటి మీరు తప్పనిసరిగా అప్లికేషన్ చేసుకోవాలి గ్రామ సభలో. అవన్నీ కూడా లిస్ట్ అనేది మనకు కొత్త రేషన్ కార్డులు అనేది మనకు వచ్చిన నెల ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలు, ఒకటి వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు ఇవన్నీ కూడా ఇవ్వనున్నారు. తెలంగాణలో మరొకటి ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ఏదైతే ఆసరా కొత్త పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం బడ్జెట్ బట్టి సంక్రాంతి కానుకగా ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తుంది. ఒకవేళ అది లేట్ అయినట్టయితే మనకు వచ్చే నెల దాదాపు పొడిగించే ఛాన్స్ ఉన్నట్లయితే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. నెల పెన్షన్లకు సంబంధించి ఎంత ఇస్తారు ఏందని చాలామంది డౌట్ ఉన్నారు. ఇది రెండు వేల పదహారు రూపాయలు ప్రస్తుతం అయితే ఉన్నది, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ప్రతి నెల పోస్ట్ ఆఫీస్లో తీసుకుంటున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో తీసుకుంటున్నారు, కొంతమంది ఏమో మాన్యువల్లో తీసుకుంటున్నారు. కాబట్టి ముందుగా ఇస్తే బాగుంటుందని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం కూడా ఎట్టకేలకు గుర్తించినట్టు తెలుస్తుంది. త్వరలోనే మనకు పెన్షన్లు అనేది రెండు మూడు రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుంది. ఏ రోజు నుంచి ఇవ్వబోతున్నారు, ఎంత మొత్తాలు ఇవ్వబోతున్నారు అని చెప్పేసి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ తాజా సమాచారం.